మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకి ఇవ్వాలనేటటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకొని కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేటటువంటి డిమాండ్ల మీద ఇంజనీరింగ్ కార్మికులకి, అదేవిధంగా ఎన్ఎంఆర్ కార్మికులకి పారిశుద్ధ్య కార్మికులతో సమానంగా వేతనాలు ఇచ్చి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయాలనేటటువంటి డిమాండ్ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పి పదే పదే కోరుతూ ఉన్నా దాన్ని పెడచెవినటువంటి అధికారులు ఈ కొంతమందిని ప్రత్యేకంగా పనికి రాకపోయినా అటెండెన్స్ వేసి ఇళ్ళకు పంపించేస్తూ ఉన్నారు. దీనివల్ల ఆయా డివిజన్లలో పనిచేసేటటువంటి కార్మికుల మీద పెద్ద ఎత్తున పని ఒత్తిడి పెరుగుతూ ఉంది. దీన్ని పరిష్కరించండి అని చెప్పి ఈ కమిషనర్ని అడిగినా కానీ కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి కనపడడం లేదు. అంతేకాకుండా ఈరోజు కాంట్రా అవుట్ సోర్సింగ్ కింద ఉన్నటువంటి కార్మికులు ఎవరికీ కూడా యూనిఫామ్ ఇవ్వకుండా ఆ యూనిఫామ్ డబ్బుల్ని ఈ మున్సిపల్ అధికారులందరూ కూడా కలిసి మింగేశారని చెప్పి నేను సిఐటి తరఫున ఆరోపిస్తున్నాం. నిన్న కాక మొన్న కార్మికులందరికీ ఓన్లీ కేవలం పర్మనెంట్ కార్మికులకి మాత్రమే యూనిఫామ్ ఇచ్చి మిగతా కార్మికులందరికీ సబ్బులు, ఆ కొబ్బరి నూనె మాత్రం ఇచ్చేసి ఒక జత చెప్పులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. ఒక జత చెప్పులతో సంవత్సరం అంతా ఎట్లా గడుపుతారు కార్మికులు? బూట్లు ఏమైనాయి? వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మాస్కులు లేకుంటే గ్లౌజులు ఇవన్నీ ఏమైనాయి? యూనిఫామ్ లేకుండా కార్మికులు ఎట్లా పనిచేయాలి? దీనికి కమిషనర్ గారే సమాధానం చెప్పాలి. లేకుంటే ఇన్స్పెక్టర్లు ఏమైనా వాళ్ళ జోబులు నింపుకున్నారా? సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు కార్మికుల్ని తీవ్రంగా వేధిస్తూ ఉన్నారు. వాళ్ళకి నచ్చినటువంటి పద్ధతుల్లో మీరు చేస్తున్నటువంటి పని కరెక్ట్ కాదని చెప్పి ఇన్స్పెక్టర్లను అడిగితే నువ్వు రేపటి నుంచి పనికి రావద్దు, నువ్వు అవసరం లేదని చెప్పేటటువంటి బెదిరింపు ద్వారంలో మదనపల్లిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైంది కాదు, దీన్ని వెంటనే మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈఎస్ఐ పిఎఫ్ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి పదే పదే కోరుతూ ఉంటే మీరు కొంతమందికి వంతపాడుతూ పిఎఫ్ సమస్య పరిష్కరించాలి, పేరు కరెక్షన్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ చేయాలి అని అంటే వేలకు వేలు డబ్బులు ఇస్తేనే చేస్తామనేటటువంటి కొంతమంది దుర్మార్గులకి ఈ మున్సిపల్ అధికారులు వంతపాడుతూ ఉన్నారు. దీని కనుక మానుకొని వెంటనే ఈ నెలాఖరు లోపల కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్ సమస్య పరిష్కరించకపోతే ఈ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం, అందరూ ప్రజల సహకారంతో ఇది ఇలా కథ తేలుస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. కమిషనర్ గారికి ఇదే చెబుతున్నాం, చైర్మన్ గారు జోక్యం చేసుకోండి, కార్మికులకు పొట్టగొట్టేటటువంటి ఈ చర్యల మీద, ఈ సంఘటనల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకవర్గం స్పందించి సమస్య పరిష్కరిస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో వచ్చేటటువంటి సమావేశాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అంతేకాకుండా ఈరోజు డైలీ వేజ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. దాదాపు 70 మంది కార్మికులు ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉంటే వీళ్ళకి 4 నెలలుగా వేతనాలు లేకుండా వేధిస్తూ ఉంది. మీ సమస్యలు ఉంటే తేల్చుకోండి. మీరు ఆప్కాస్లో పెడతారా, లేకుండా ఉంటే వాళ్ళు డైలీ వేజ్ కార్మికులుగా కొనసాగిస్తారా తేల్చుకోవాల్సింది గవర్నమెంట్. కానీ ఈ ప్రభుత్వం చేసేటటువంటి తప్పును ఈరోజు కార్మికులు పస్తుండేటట్టు చేస్తూ ఉంది. ఇంతమంది కార్మికులకి 4 నెలలు వేతనాలు లేకుంటే ఎట్లా పనిచేయాలి? కాబట్టి మున్సిపల్ ప్రత్యేక జనరల్ ఫండ్స్లో నుంచి అయినా వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కనుక కాకపోతే ఖచ్చితంగా పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.